శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఎంతమంది ఇలా కూడికుంది, మనం కూడా వెళ్దాము అని పక్కింటి పిలిచారు. మనుషులు తొందరపడతారు, కానీ దేవుడు ఎప్పుడు ఆలస్యం చేయడు. అర్థమైందా? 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 మనుషులు తొందరపడతారు, కానీ దేవుడు ఆలస్యం చేయడు. అంటే దేవుడు ఆలస్యం చేయడు, దేవుడు కూడా తొందరపడుతున్నట్టు. ఏంటి ఈ మదలపు ఏంటి ఈ స్టేట్మెంట్ ఏంటి? మరొకసారి, మనుషులు తొందరపడతారు కానీ దేవుడు ఎప్పుడు ఆలస్యం చేయడు. అది ఇది ఒకటేలాగుందా? తేడా ఉందా? ఒకటేలాగుందా? తొందరపడుతుంది ఆలస్యం చేయడు. తొందరగా రా తొందరగా అంటే ఇంట్లో వాళ్ళు అంటారు నేను ఆలస్యం చేయట్లేదుగా అంటారు. అంటే అర్థమైంది, ఆమె కూడా తొందరగానే ఉంది. ప్రైజ్ గాడ్. దేవుని బిడ్డలారా, దీని అర్థం ఏంటంటే దేవునికి ఒక ప్రయోజనం ఉంది మన పట్ల, ఒక సమయం ఉంది మన పట్ల. ఆ సమయాన్ని బట్టి ఆయన పనిచేస్తారు. దేవునికి మహిమ కలుగునుగా. ఎప్పుడైనా దేవుని సమయము పర్ఫెక్ట్ టైం అంటే చూడండి, ఏంటి పర్ఫెక్ట్ టైం? సంపూర్ణమైన సమయము ఆయన కార్యం చేస్తారు. మనం తొందర పెడితే జరగదు, మనం ఆవేశ పెడితే జరగదు. నిర్ణీత కాలములో ఆ మనం తొందరపడతాం, తొందరపడతాం మన బిడ్డ విషయంలో తొందరపడతాం. మనకు కావాలి, మనకి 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 కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు కూడా తొందర కావాలని తొందరపడతాం. కానీ దేవుడు ఎన్నటికీ ఆ ఆలస్యం చేయడం నా నమ్మకం. ఇంకా చేయటం లేదు, ఇంకా నాకు ఇంకా జరగట్లేదు, ఇంకా జరగట్లేదు అనుకోవద్దు అమ్మా. ఆయన పర్ఫెక్ట్ టైంలో ఆయన దేవుడు ఎప్పుడు ఆలస్యము చెయ్యడు. అది నీ మైండ్లో పెట్టుకో. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం రెండవ వచనంలో ఎట్లనగా,
ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో
ఆ అక్కడ ఆగుండి. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయింది. ఆడ నిర్ణయ కాలం అనేది అండర్లైన్ చేయండి. ఏ కాలం అండి? ఆ దేవుడు చెప్పిన నిర్ణయ కాలములోనే శారా గర్భవతి అయినది. దేవుడు ఎప్పుడు ఆలస్యము చేయడు, కానీ మీరు మటుకి తొందరపడుతున్నారు.
దేవుని బిడ్డలారా, అబ్రహాముకి డెబ్బై ఐదు సంవత్సరాల, అబ్రహాముకి ఎంత వయసు? డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. నీకు నేను ఆ సంతానాన్ని ఇస్తాను అని చెప్పాడు. ఆ గుడారం నుంచి బయటికి తీసుకొచ్చి వైపు ఆకాశం వైపు చూడమన్నాడు. ఆకాశం వైపు చూశాడు. నక్షత్రములు ఎన్నో నీ లెక్క కట్టమన్నాడు. అయ్యా చాలా కష్టమండి అన్నాడు. అంతమంది మీకు ఇస్తానన్నాడు. ఎప్పుడు?
నిర్ణయ కాలం.
డెబ్బై ఐదో సంవత్సరంలో. అబ్రహాముకి డెబ్బై ఐదో సంవత్సరంలో దేవుడు చెప్పాడు. ఇంకా అబ్రహాం ఏం చేస్తున్నాడు? తొందరపడుతున్నాడు. ఏం చేస్తున్నాడండి? తొందరపడుతున్నాడు. ఇరవై ఐదు సంవత్సరాలు తొందరపడ్డాడు. కానీ ఇక్కడ రాయబడిన వాక్యం, నిర్ణయ కాలములోనే శారా గర్భవతి అయ్యింది. ఆమేన్. మన చేతులు ఏం లేదు, ప్రార్థన చేయట్లే. తొందరగా జరగాలంటే కుదరదు. కొన్ని కొన్ని ప్రాబ్లం వస్తుంటాయి, కొన్ని కోర్టు కేసులు ఉంటాయి, కొన్ని ఆర్థిక లోట్లు ఉంటాయి, కొన్ని మనస్పర్ధలు ఉంటాయి, కొన్ని అవమానాలు ఉంటాయి. ఇవన్నీ తొందరగా క్లియర్ అవ్వాలి, క్లియర్ అవ్వాలి, క్లియర్ అవ్వాలంటే కుదరదు. ఆయనకు ఒక నిర్ణయ కాలం ఉంది. ఆ నిర్ణయ కాలంలోనే జరిగిపోయింది. తొందరపడ్డాడు. ఇరవై ఐదు సంవత్సరాలు. దేవుడు చెప్పాడుగా, దేవుడు చెప్పాడుగా, దేవుడు చెప్పాడుగా. ఒక సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం తొందరపడుతున్నాడు. దేవుడు ఆలస్యం చేయాల. అది నీ మైండ్లో పెట్టు. దేవుడు ఏ కాలం ఆయనకు ఒక నిర్ణయ కాలం ఉంది, ఆయనకు ఒక సమయం ఉంది. ఖచ్చితంగా ఇరవై ఐదు సంవత్సరాలు ఆలస్యమైందని మనుషుడు అనుకున్నాడు. దేవుడు నిర్ణీత కాలంలోనే ఆయనకు ఒక కాలం ఉంది. ఆ కాలంలోనే పని చేస్తే అది పర్ఫెక్ట్ అయింది, లేకపోతే పర్ఫెక్ట్ కాదు. దాంట్లో లోపాలు ఉంటాయి, సరికాదు. వీళ్ళు తొందరపడ్డారు. అబ్రహాం హాగర్ని పిల్లలు సంతానాన్ని పొందుకున్నారు. మనుషులు తొందరపడి ఆగరు ద్వారా ఇస్మాయిల్ పొందుకున్నారు. అది సమస్యకు దారితీసింది. దేనికి దారితీసింది? ఆ మనం ఏం చేసినా కొడుకు పెళ్లి కావాలి, పెళ్లి కావాలి, కూతురు పెళ్లి కావాలి, పిల్ల పెళ్ళి కావాలి, మా ఆయన మారాలి మారాలని ప్రార్థన చేయి. దేవుడు ఆలస్యం చేయట్లా. ఆయన ఒక నిర్ణయ కాలం ఉంది, అప్పుడు చేస్తాడు. నువ్వు తొందరపడ్డావా ఖచ్చితంగా సమస్యకు దారితీసింది. మనం తొందరపడితే ఖచ్చితంగా తప్పులు జరుగుతాయి. దేవుని యొక్క నిర్ణయ కాలంలో, దేవుని యొక్క సమయంలో అది జరిగితేనే అది నీకు ఆశీర్వాదకరం, దీవెనకరం.
ఆమె దేవుడే నీ కార్యం చేస్తాడు. అది ప్రార్థన చేయి బాగా. ప్రభువా నన్ను జ్ఞాపకం, నీ నిర్ణీత కాలంలోనే చేయి. నువ్వు తొందరపడే ప్రజల తొందరపడతావు, ఆలస్యం చేసి దేవుడు కాదు కదా ప్రభువా. నువ్వు ఆలస్యం చేయవు కదా తండ్రి, నేనే బిడ్డను కదా. చిన్న బిడ్డలు బాగా క్యాలెండర్ కొట్టు ఆకలి అవుతుంది ఏడుస్తాడు చిన్న బిడ్డ. అమ్మ ఏమన్నా ఆలస్యం చేసిందా? ఎప్పుడు ఆలస్యం చేయదు, గబగబ పరిగెత్తుకొచ్చుకుని వాడి ఆకలి తీర్చి పాలిచ్చి. పెద్ద అయిన తర్వాత కూడా వాడిని ఆకలి అనగానే కళ్ళు కొడుక్కొని తొందర కొడుక్కోండి, అరే రే నువ్వు ఈ పచ్చడి వేసి తింటావు, నువ్వు ఒక ఆమ్లెట్ తీసుకొచ్చేస్తా. ఆలస్యం చేయదు దేవుడు మన తండ్రి. ఆయన ఆయన బిడ్డలకు ఆలస్యం చేయడు. వీడు తింటే ఏమంటాడు? ఎంతసేపు ఆమ్లెట్ ఇంకా ఐదు నిమిషాలు వేసేది అంటే ఆమె పాపం సాగుపోతుంది, అన్ని పక్కన పెట్టి ఆతృతగా ఆమె ఆమ్లెట్ వేస్తుంటే వీడేమంటాడు? వీడు తొందరపడతాడు. మనుషులు కదా, మనుషులు తొందరపడితే దాంట్లో సమస్య వస్తుంది. మనుషులు తొందరపడితే ఖచ్చితంగా తప్పులు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, ఒక నిర్ణీత కాలం ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క స్థానంలో దేవుడు ప్రతి బిడ్డకు ఒక సమయాన్ని ఇస్తాడు, ఒక నిర్ణీత కాలం ఇస్తాడు. అబ్రహాముతో చెప్పాడు, వాగ్దానం చేశాడు, నీకు బిడ్డనిస్తానన్నాడు. అట్లానే డెబ్బై సంవత్సరాల వయసులో ఇచ్చాడు. ఎంత తొందరపడి, ఇరవై సంవత్సరాలు తొందరపడ్డాడు. ఏమన్నాడు? నేను ఆలస్యం చేయలేదు అబ్రహాం, ఆ నేను ఇంకా నేను పర్ఫెక్ట్ చేస్తాను, ఇంకా నేను నేను పర్ఫెక్ట్ చేస్తున్నా. నేను కూడా ఆలస్యం చేయట్లా. ఆ పరీక్షలు నువ్వు నిలబడాలి కదా, అవి తట్టుకోవాలి కదా, అందుకు నేను ఆలస్యం చేయట్లా. నువ్వు తొందరపడుతున్నా, నేను ఆలస్యం చేయట్లా. ఆ స్థితి నీకు రావాలి. ఇక్కడ రాయబడిన వాక్యము, నిర్ణయ కాలములోనే శారా గర్భవతి అయింది. దేవుని బిడ్డలారా, నువ్వు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఆయనకు ఒక కాలం, నీ బిడ్డకి వివాహం చేయాలంటే ఆయనకు ఒక కాలం, నీకు సంతానం కలగాలంటే ఆయనకు ఒక కాలం ఉంది, నీ సమస్య తీరాలంటే ఒక కాలం ఉంది, నీకు వచ్చిన అవమానం పోవాలంటే ఆయనకు ఒక కాలం. నువ్వు తొందరపడి వెళ్తే ఇంకో అవమానం వస్తుంది. ఆయన నిర్ణీత కాలంలో తీసుకొస్తే ఆయన సిట్రైట్ అవుతే శాశ్వతమైన సమస్య పోతారు. ఆ కాలం వరకు శోధన ఉంటాయి, లోన అవన్నీ ఉంటాయి, బర్నింగ్ ఉంటాయి. వాటన్నిటిని ఏం చేయాలి మనం? ఆయన ఎన్నున్నా కూడా ఆయన కృప నిన్ను ఆ దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనం తొందరపడకూడదు. తొందరపడితే సమస్య వస్తుంది. తొందరపడ్డాడు ఎవరు? అబ్రహాం. ఇస్మాయేలు కోసం తొందరపడ్డాడు హాగర్తో. పెద్ద సమస్య ఇప్పుడు వరకు కొట్టుకోవటం సమస్య అట్లానే ఉంది. తొందరపడొద్దు, నిర్ణీత కాలం ఉంది, అన్నిటినీ పర్ఫెక్ట్ చేస్తాడు. యేసు నామములో నీ నోటి నిండా సంతోషాన్ని పోస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కానీ దేవుని వైపే చూడండి. ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, హృదయ రహస్యాలు తెలిసిన వాడు, హృదయాన్ని శోధించేవాడు. నువ్వు పనుకున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు ఆయన హృదయాన్ని చూస్తాడు, ఏమి చూడడు. ఆయన వైపే నువ్వు. దేవుని బిడ్డలారా, జాగ్రత్త, జాగ్రత్త. ఒక సాక్ష్యాన్ని మీరు చెప్పాలి. ఒక సాక్ష్యం ఏంటంటే, మీకు ఇటువరకు గ్యాస్ కొట్టి పెట్రోల్మెంట్స్ లైట్లు అంటారు చూడు, మీకు ఏమైనా ఐడియా ఉందా? ఏంది నువ్వు తలకాయ అట్టనే చూస్తావు, మీరు ఐడియా లేదా? నీ పెళ్ళి నీకు ఐడియా, అన్ని ఐడియా నీకు కూడా ఐడియా ఉండాలి కదా. ఇటువరకు ప్లేట్లు అది కిరోసిన్ వచ్చి కొట్టి ఆ ఊరిని ఉత్తి కొట్టి ఇలా ఎరుగుతి నాకు కూడా గుర్తు. నేను ఎప్పుడు మా గృహంలో బాగా ప్రార్థన చేసుకుంటే ఆ అద్దాలు ఉంటాయి చూడు, అద్దాలు అవి చుట్టూ ఎప్పుడు ఒక కంచి ఆకాశం నుంచి కిందకి ఉంటా ఉంటారు. మళ్ళీ కొంచెం గలిబిలి వచ్చింది, బాగా ప్రార్థన చేసి బాగా ప్రార్థన చేసి దేవునితో పోరాడి ఎంపటి దాని పక్కన ఒక అగ్ని మండుతున్న కవచం వచ్చేసింది. నాకు ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆ దర్శనం తేటగా ప్రభువారు అన్ని హీల్ చేసినట్లు ప్రభువా నీకు వందనాలు, నీకు వందనాలు. నిర్ణీత కాలం వరకు మనం ఏం చేయాలి? ఆ అప్పటి వరకు సమస్యలు అలానే ఉంటా ఉంటాయి. మనం తొందరపడితే సమస్యలు పెరుగుతాయి. శారా విషయంలో ప్రభువారు నిర్ణ నిర్ణయమైన కాలములోనే శారా గర్భవతి. అపోస్తల కార్యము ఏడవ అధ్యాయము ముప్పై వచనం చూడండి. ఏడవ అధ్యాయం ముప్పై వచనం. ఆ
నలుగురు
నలభై ఏండ్ల పిమ్మట
సీనాయి పర్వతారణ్యమందు
నలభై ఏండ్ల పిమ్మట సీనాయి పర్వత అరణ్యమందు ఒక పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి కనపడెను.
ఒక పొదలోని అగ్ని జ్వాలలో దేవదూత అతనికి మోషే చూచి, దర్శనమునకు ఆశ్చర్యపడి
మోషే చూచి, ఆ దర్శనముకు ఆశ్చర్యపడి దానిని నిదానించి చూచుటకు దగ్గరికి రాగా, నేను మీ పితరుల దేవుడును, అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవుడును అని ప్రభు వాక్కు వినబడిన గనుక మోషే వణికి నిదానించి చూచుటకు తెగింపలేదు.
దాన్ని నిదానించి దగ్గరకు రాగా నేను పితరుల దేవుడు అబ్రాహాము
ఆమె అంటే మోషే నిర్ణీత కాలం ఎలా ఉందో చూద్దాం.
ఆమేన్.
ఇప్పుడు అబ్రహాం గురించి చూసాం కదా, ఇప్పుడు ఎవరు? మోషేని చూద్దాం. నలభై సంవత్సరాలు ఎక్కడున్నాడు? సీనాయి పర్వతం దగ్గర ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మొదటి నలభై సంవత్సరాల్లోనే దేవుని శక్తితో కాకుండా తన శక్తితోనే ప్రైజ్లా ఏం చేశాడు?
Praise Lord.
ఆ కార్యాలన్నీ చేసి మరి హెబ్రీలందరినీ విడుదల తయారు చేయాలనుకున్నాడు. ఏం చేశాడు? కానీ దేవుడు నలభై సంవత్సరాలు ఆపేశాడు. ఎన్ని సంవత్సరాలు? ఈయన ముందుగానే వచ్చేసాడు. నేనేదో హెబ్రీలందరిని విడుదల చేయాలని వచ్చి ఒకరిని చంపేశాడు, ఐగుప్తుని. అర్థమైందా? ఆయన చూశాడు, నువ్వు చేసింది నాకు తెలుసు అన్నాడు. తొందరపడ్డాడు. తొందరపడితే ఏమైంది? సమస్య వచ్చి, సమస్య రాగానే అక్కడి నుంచి పారిపోయాడు. మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్ళాడు? సీనాయి పర్వతం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంచాడు? ఆ అంటే ఈయనకి నలభై సంవత్సరాల వయసులో ఈ పని చేశాడు. సీనాయి పర్వతం దగ్గర నలభై సంవత్సరాలు ఉంచాడు. ఇప్పుడు ఎనభై సంవత్సరాల వయసులో దేవుడు ఉపయోగించుకున్నాడు. అంటే ఎన్ని సంవత్సరాలు? ఒక నిర్ణీత కాలం ఆయనకుంది. ఎప్పుడు నిన్ను వాడుకోవాలి, ఎప్పుడు నీకు ఆయన నీ వైపు చూసి నీ కార్యం చేయాలో, ఎప్పుడు యొక్క నీ యొక్క సమస్యను తీర్చాలో, ఏ సమయములో నిన్ను లేవనెత్తాలో ఆయనకు ఒక నిర్ణీత కాలం ఉంది. ఆ నిర్ణీత కాలం వరకు ఆగు. ప్రైజ్లా.
Praise Lord.
అపారమైన దేవుని మహిమ నీ ద్వారా దేవుడు పొందుకుంటాడు.
Amen.
ఆమె ఆమె మనుషులు వెంటనే పని చేయాలనుకుంటాడు. దేవుడు అంటాడు, ముందు నీ మనసును సిద్ధం చేసిన తర్వాత వాడుకుంటాను అంటాడు.
Amen.
ఏమంటాడు? ముందు నీ మనసును సిద్ధం చేసుకున్న తర్వాత నేను వాడుకుంటాను. ప్రైజ్లా.
Praise Lord.
దేవునికి మహిమ కలుగును. ఎంబడి పరిచర్యకి రావాలనుకుంటారు ఎవరు? సేవకులు. కానీ పరిచర్య ఈడు, సంఘాన్ని ఈడు, వారి మనస్సును పరిచర్య చేస్తారు. ప్రైజ్లా. దేవునికి మహిమ కలుగును. ఆమె ఒక నిర్ణీత కాలం ఒకటి ఉంది, ఒక సమయోచితమైన సమయం ఒకటి ఉంది. అప్పుడు దాకా నువ్వు తొందరపడదు. కాన్సెప్ట్ ఏంటి? ఈ రోజు మనుషులు తొందరపడతాడు, దేవుడు ఆలస్యం చేయడు.
మోషే తొందరపడ్డాడు నలభై సంవత్సరాలప్పుడు, కానీ దేవుని యొక్క సమయంలో నిర్ణీత కాలము ఎనభై సంవత్సరాలకు ఉంది. దేవుడు ఎప్పుడు వాడుకున్నాడు? ఎనభై సంవత్సరాల వయసులో వాడుకున్నాడు. అద్భుతంగా వాడుకున్నాడు. దేవుని మహిమార్థంగా వాడుకున్నాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశారు. ఆ ఫరో గజ గజ వణిగాడు. ఆ ఆకాశము నుండి అగ్ని దించాడు. రాళ్ళు ఏం చేశాడు ఆయన? ఎప్పుడు వాడుకున్నాడు? తన మనసంతటిని సిద్ధం చేసిన తరువాత వాడుకున్నాడు. దేవుడు ఆలస్యం చేయడు. మనుష్యుడు తొందరపడతాడు. నువ్వు మనుషులుగా తొందరపడితే తప్పులు జరుగుతాయి. అబ్రహాము తొందరపడ్డాడు, ఇస్మాయేలు కొరకు సమస్యలు తెచ్చుకున్నాడు. దేవుని బిడ్డలారా, మోషే తొందరపడ్డాడు నలభై సంవత్సరాల వయసులో, నలభై సంవత్సరాల అరణ్యంలోకి పారిపోయాడు. అప్పుడు దేవుడు మనసు తరిపించేసి ఎనభై సంవత్సరాల నిర్ణీత కాలం. ఇంకెప్పుడు ఇంకెప్పుడు బాప్తీసం తీసుకున్నాక ఇంకెప్పుడు, ఎప్పుడు మాకు ఈ సమస్యలు పోతాయి, ఎప్పుడు మాకు ఈ దుఃఖం పోతాయి, ఎప్పుడు మాకు ఈ కన్నీళ్లు పోతాయి, ఎప్పుడు మాకు ఈ లేబుల్ పోయింది, ఎప్పుడు మాకు ఎప్పుడు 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 ప్రార్థనకి వెళ్తున్నావా, ఏంది ఏంది అంటారు. దేవుని బిడ్డలారా, తొందరపడతారు మనుషులు, సమస్యలు ఎక్కువ అవుతాయి. నువ్వు తొందరపడకూడదు. ప్రభువా, నువ్వు ఆలస్యం చేయని వాడు కదరా. నిర్ణీత కాలం ఒకటి ఉంది, నిర్ణీత కాలంలో ఉంది. శారా గర్భవతి అయింది కదా ప్రభువా, ఆ సమయంలోనే, నీ సమయంలోనే నా పక్షాన ప్రభు కార్యించి ప్రభు నీ చేతికి అప్పచెబుతున్నాను తండ్రి. ఈ ప్రార్థన చేసుకో. ఎన్నాళ్ళన్నా కన్నీళ్ళు, ఎన్నాళ్ళని దుఃఖం, మా ఆయన ఏడిచుకు తింటున్నాడు అన్న నాకు ఎంత ప్రార్థన చేసిన చెల్లి. ఇదిగో కొంతమంది అంటారు, సంబరాలు పడతారు, ఇదిగో నువ్వు తాగితే మా పుట్టింటికి వెళ్తా, నువ్వు తాగితే నేను చచ్చిపోతా. అది ఆశేపే, సరేలేవే తాగలే ఒక వారం రోజులు ఉంటాడు. తర్వాత ప్రార్థన నిర్ణీత కాలంలో నా భర్తను మారు మనసు తెరిచి. నిర్ణీత కాలంలో ప్రభువా నువ్వు పట్టుకో తండ్రి. ఎవరు విడిచిపెట్టే దేవుడు కాదు కదా ప్రభువా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చావు, నన్ను నక్షి నన్ను రక్షించావు ప్రభువా. నా భర్తను కూడా ఒక నిర్ణీత కాలంలో నువ్వు రక్షిస్తే గొప్పగా వాడబడతాడు, నీ సన్నిధిలో నీ సేవలో ఉంటాడు ప్రభువా. అనేక మందిని ప్రభు నీ వైపు నడిపిస్తాడు. ఆ సమయంలోనే వాడుకో అని ప్రార్థన చేయాలి. ఇంకెన్నాళ్ళు చేస్తున్నారు ప్రార్థన, ఎంతకాలం చేస్తారు? చెయ్యాలి. అబ్రహాం ఇరవై సంవత్సరాలు తొందరపడే జరగల, మోషే నలభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల వరకు ఏమి జరగల. మనుషులు తొందరపడతారు, దేవుడు ఆలస్యం చేయడు.
దేవుని బిడ్డారా, దేవుని వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, నువ్వు దేవుని చేతికి అప్పగించు. దేవుడు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు, ఆశ్చర్యకరుడు, ప్రేమ కలిగిన మూర్తి. బిడ్డ కోసం తల్లి ఏ విధంగా ఆతృతపడిందో ఆయన మన పరమ తండ్రి, ఆయనే మన తండ్రి. ఆయన మనం అడిగితే చాలు, ఆలస్యం చేయడు, ఆలస్యం చేయడు. నీకు ఆలస్యం అనిపిస్తారు, కానీ పర్ఫెక్ట్ టైంలో పనిచేస్తాడు. కాదులే, ముందే చేయి, ముందే చేయి, ముందే చేయి, చేయండి ప్రార్థన. అవడికి దేవరాజు ప్రార్థన చేయి, అవడు మాల చేస్తున్నావు. నిర్ణీత కాలం అనేది ఒకటి వస్తుంది. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం.
యేసు అది విని,
యేసు అది విని,
ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని
మరణము కొరకు వచ్చినది కాదు కానీ దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు వలన మహిమపరచబడు.
ఆమేన్. చెప్పండి కూడా దేవుని మహిమ. ఈ మరణం దేనికి వచ్చింది? ఆ ఈ శోధన ఎందుకు వచ్చింది? ఈ అప్పుల భారం ఎందుకు వచ్చింది? ఈ రోగాలు ఎందుకు వచ్చాయి? ఈ దుఃఖాలు ఎందుకు వచ్చాయి? ఈ ఆర్థిక లోట్లు ఎందుకు వచ్చాయి? ఈ నిందలు ఎందుకు వచ్చాయి? ఈ అవమానాలు ఎందుకు వచ్చాయి? దేవునిని మహిమపరచడానికే, నో డౌట్. దేవుడు ఏమన్నాడు? లాజరు గురించి మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి? లాజరు చచ్చిపోయాడు. లాజరు చచ్చిపోయి వెంటనే రాలేదని మార్త ఆలస్యం చేసే ప్రభు, మార్త మరియలు అంటారు, ప్రభు ఆలస్యం చేసే ప్రభు, ఆలస్యం చేసే ప్రభు, నువ్వు త్వరగా వస్తే ప్రభు అంటున్నాడు. నేను ఆలస్యం చేయలేదు, మీరు తొందరపడ్డారు, నేను ఆలస్యం చేయలేదు, నేను ఆలస్యం చేయలేదు కాబట్టి మహిమ వచ్చింది. దేవునికి మహిమ కలుగును. లాజరు చనిపోయిన వారిలో నుండి లేపిన ప్రజలందరికీ దేవుని శక్తి చూశారు, దేవుని వైపు తిరిగారు, దేవునికి మహిమ వచ్చినది. దేవుని బిడ్డారా, మార్త మరి అన్నది, నాలుగు రోజులు అయిపోయింది అయ్యా యేసయ్యా, ముందే కబురు పెట్టేనయ్యా నీకు, నాలుగు రోజులు అయిపోయింది అని చచ్చిపోయింది. ఈ పాటి కూలిపోయి వాసన వస్తారు. ప్రభువన్నాడు, మరణము ఆ ఇది శరీరానికి వచ్చిన వ్యాధి కోసం, వ్యాధి వల్ల వచ్చిన మరణము కానే కాదు, దీని వల్ల వచ్చింది దేవుని మరణం.
ఈ దుఃఖం ఎందుకు వచ్చింది? ఈ నింద ఎందుకు వచ్చింది? ఈ అవమానం ఎందుకు వచ్చింది? ఆ దేవుని మహిమ. నువ్వు దేవుని బిడ్డవైతే, దేవుని మీద ఆధారపడితే, నువ్వు నిజంగా దేవుని కొరకు దేవుని వైపు నువ్వు ఉంటే, దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని వెతుకుతుంటే, దేవుని వైపే నువ్వు ఉంటే, సత్యములో నువ్వు ఉంటే, దేవుని వైపే దేవుని వాక్యములో నువ్వు నిలబడితే, నువ్వు చేస్తున్న భక్తి రోషము గలదైతే అది మహిమకే వచ్చింది కానీ మరొకటి దానికోసం రాలా. ఆమేన్. ఇంకెన్నాళ్ళు అనమాట? ఇంకెన్ని రోజులు అనమాట? ఇంకెంతకాలం అనమాట? మరియా మార్త కూడా నాలుగు రోజులు అయిపోయింది. తొందరగా రావాల్సింది నువ్వు. తొందరపడ్డారు వీళ్ళు. తొందరపడితే మహిమ వచ్చేదా? ఏమన్నా వచ్చేదా? నాలుగు రోజులు ఆగాడు కాబట్టి కుళ్ళిపోయి అయిపోయింది. లాజరు బయటికి రావనగానే దేవునికి మహిమ కలుగును గాక. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన కుమారుని పంపెను.
చాలండి, ప్రభువారు ఎప్పుడు వచ్చాడండి? ఆ కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు ముందుగానో ఆలస్యంగానో కాదు, కాలము నిండినప్పుడు మాత్రమే పని చేస్తాడు. ఎప్పుడు పని చేస్తాడు? కాలము నిండినప్పుడే మనిషి చేస్తాడు. మనుషులు ఇప్పుడే జరగాలనుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే జరగాలి. అక్కడ నేనేం చెప్పను, దేవుడు ఏది ప్రేరేపిస్తే అదే చెబుతాను. కానీ నేనేదో లోన నా స్పృహకి దేవుడు నాకు ఇచ్చిన ఆలోచనను బట్టే ఆ ప్రవాహం వెళ్తాది, పరిశుద్ధాత్మ ప్రవాహం. ఏమో నాకు నచ్చ బోన్లు దేవుడు అంటారు, నాకు బాగా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అదే అనుకున్నాను, ప్రభువారు ఆ సమయోచితమైన సమయం, నిర్ణయ కాలం. మనుషులు ఏమంటారు? ఇప్పుడే జరగాల. దేవుడు అంటాడు, నీకు మంచిగా ఉన్నప్పుడే, నీకు ప్రయోజనం జరిగినప్పుడే నేను నెరవేరుస్తాను. ఆమేన్. ఆమేన్. మన రాజలక్ష్మి గురించి పెద్ద, అది ఇంట్లో కూడా పెద్ద వాళ్ళు కూడా పాపం చాలా ఏడ్చింది అమ్మాయి. నేను ఎప్పుడు రావట్లేదు, రెండు సార్లు అప్పుడు ఒకసారి వెళ్ళి మళ్ళీ కంబ్యాక్ వచ్చారు. మళ్ళా ఆ, మీరు నొప్పులు వస్తున్నారని లేతలేదు అంటున్నారు, ఇంటితో ఇబ్బంది పడుతుంది, ఇంట్లో కలిపి అన్నయ్య ఏం చేయాలన్నయ్య? బాగా ప్రభు నిర్ణీత కాలం అన్నా ఒక చెప్పి ప్రభు వాళ్ళ అత్త మారటానికి వచ్చింది అన్నాడు. చెప్పకూడదు.
అన్నాడు. నిజంగా నా అత్త ఫోన్ చేసిన మూడు సార్లు నిన్న శనివారం మెసేజ్ చెబుతుంటే ఫోన్ చేసి నేను ఏమన్నా వాళ్ళ అత్తగారు రాజ్యలక్ష్మి అత్తగారు పవన్ వాళ్ళ అమ్మ నాన్నలా ఏమన్నా రెఫరెన్స్ కేరళకి ఏమంటారు, పవన్ వాళ్ళ అమ్మగారు అనొచ్చుగా, అది లేదు. దేవుడు ఏం వాడాడు? రాజ్యలక్ష్మి వాళ్ళ అత్తగారు నుండి ఒకటి దానికి నొప్పులు వచ్చేస్తే మగబిడ్డ వచ్చాడు. ప్రైజ్ ఇప్పుడు ఎవరికి మహిమ వచ్చింది?
Praise Lord.
ఎస్, నా కోడలు భక్తి పరురాలు ప్రార్థనకి వెళుతుంది. ఆమె ప్రార్థన ప్రభువారు విన్నాడు, ఆలకించాడు. ఎంబటి నొప్పులు ఏం జరిగేది? ఆమెకు స్థిరపడేదా? నమ్మేదా? నమ్మేది కాదుగా. ఒక నిర్ణయం కాలం ఉంది ఆమెను మార్చడానికి. కరెక్ట్ పెట్టేది డెలివరీ సమయం. Praise Lord.
Praise Lord.
ఇది దేవుని పర్ఫెక్ట్ టైమింగ్. అందుకని మనుష్యులు ఇప్పుడే జరగాలి, ఇప్పుడే చేయాలి, ఇప్పుడే వినాలి, నా మాటే వినాలి. ఇక రెండు ఆలోచన లేదు. రెండు ఆలోచన లేకుండా చేశాడు. ఎవరు? అబ్రహాము మన తండ్రి ఏం చేసుకున్నాడు? ఏ సమస్యను తీసుకొచ్చి మన మీద పెట్టాడు. ఇప్పుడు కూడా యుద్ధాలు, ఇప్పుడు కూడా గొడవలు. అప్పుడే ప్రభు నిర్ణీత కాలంలో అక్కడ రాయబడింది, నిర్ణీత కాలంలో శారా గర్భవతి అయినది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు ఆ ఆలోచించాడు. నువ్వు చేయవలసిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా, నా జీవితంలో నా కుటుంబ సభ్యులందరి మీద ప్రభువా నీ సమయానికి జరిగే నీ కార్యాలనే నేను విశ్వసిస్తున్నాను. నాలో తొందరపడే స్వభావాన్ని తొలగించి ప్రభువా, నీ యొక్క ఏలుబడి కింద, నీ అధికారము కిందే నా కుటుంబం ఉండులాగున మీరు ఏదైతే ఇస్తారో దానినే నాకు ప్రయోజనం తండ్రి, అదే జరుగులాగా సహాయం చేయమని ప్రార్థన చేయి. దేవుడు కృప చూపిస్తాడు. దేవుడు నిర్ణీత కాలంలో శారాని మా ఎవరిని ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు ద్వారా ఆ కుటుంబం ఎంతగానో ఆశీర్వదించబడింది. ఆ తల్లిదండ్రులకు ఎంతో ఆనందం వచ్చింది. మరి ముఖ్యంగా అబ్రహాము ఎంతగా ముద్దాడుంటాడో ఆనాడు మరి పర్వతంపై తీసుకెళ్లి కాలు కట్టేసి ఖడ్గమైతున్నప్పుడు నోరు మాట్లాడలేదు కదా, ఎంతగా ఆనందించాడు. అలాంటి కృప, అలాంటి సంతోషం, సమాధానం మనకు కలగాలంటే మన సమయంలో తొందరపడద్దు. దేవునికి ఇద్దాం. ఆయన నిర్ణీత కాలం మనం తొందరపడతాం. ఆయన ఆలస్యం చేయడు. ఆయన ఆలస్యం చేసే దేవుడు కాదు. ఆయన బిడ్డలము, ఆయన కనిన బిడ్డలము, ఆయన మేపు గొర్రెలము. మనకు భయం లేదు. ప్రభువా, ఈ నిర్ణీత కాలంలోనే నా కుటుంబంలో ఈ కార్యం జరిగించమని ప్రార్థన చేద్దాం. దేవుడు.